V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మన ప్రతి ఒక్క దేశానికి మాన ప్రాణాలు రక్షించిన దాత ఆయనే. కాబట్టి మన కులదైవం అని కూడా చెప్పొచ్చు. మన నేతన్నలు ఎంత ఎంత నేసి ఎంత కష్టపడ్డా కానీ పాపం వాళ్ళకు గిట్టుబాటు ధరలు జరుగుతలేవు. ఇప్పుడు మన సంఘం నిలబడ్డది అని అంటే మన నేతన్నలతోటే ఈ సంఘం నిలబడ్డది. కాబట్టి వారు చాలా కష్టపడ్డారు, కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టంతో మన ఈ సంఘం నిలబడుతున్నది. కాబట్టి వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మన పత్రికా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక నేతన్న ఎంత కష్టపడతాడంటే ఒక వారం రోజులకు ఒక చీర తయారవుతుంది. ఒక చీర అయినా కానీ, ఒక మనం కట్టుకునే బట్టలు ఏవైనా కానీ వారాలు వారాలు కష్టపడితేనే ఈ బట్టలు తయారవుతున్నాయి. కాబట్టి మనం అందరము మళ్ళీ మన ఏది మనం అమ్మడానికి పోతే కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నట్టుగా మనము మనకు అమ్మడానికి కూడా చాలా కష్టపడవలసి వస్తున్నది. కాబట్టి మన నేతన్నలు చాలా కష్టపడుతున్నారు. మన దేవుళ్ళకే మనము బట్టలను అందించిన మన నేతన్నలు వాళ్ళందరినీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. ఇప్పుడు మహాలక్ష్మి మన ఆడబిడ్డగా మనము కొలుస్తున్నాము ఆమెను. అంతటి మహాలక్ష్మిని కూడా మనము ఈ బట్టలను మన దేవతలందరికీ బట్టలను అందించిన కులం కాబట్టి మనది ఎంత గొప్ప కులమో మనం అందరము సహాయపడుతున్నారు. ఈ మన నేతల విగ్రహాన్ని చేసినాక పెట్టడానికి ఎంత ఉత్సాహంతో ఒక్కొక్కరు వచ్చారనంటే మేమిస్తాము, మేమిచ్చి నేతన్న విగ్రహానికి మేమిస్తాము, మేమిస్తాము అని అసలు ఇవాళటి వరకు కూడా ఇంకా ఇస్తూనే ఉన్నారు. కాబట్టి మన పద్మశాలీలు ఎంత ఉత్సాహంతో ఈ విగ్రహం పెట్టాలని వారికి ఎంత ఉత్సాహం ఉన్నదో మనకు అర్థమవుతున్నది. కాబట్టి మనమందరము మన రాసిన ప్రతి ఒక్కరికి మన పద్మశాలీలంతా ఇప్పుడే కాదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళే కాదు, మిగతా ఇండ్లలో ఉన్న వాళ్ళు కూడా మరి మనం అందరం ఐక్యంగా ఉండి ఏ కార్యక్రమాన్నైనా విజయవంతం చేయాలి. వాళ్ళందరికీ నేను ఇంటికాడ ఉన్నా కానీ వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎప్పుడు పిలిచినా మనం అందరం వచ్చి ఐకమత్యంగా అన్ని పనులు చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు, కాలాతీతం ఎక్కువవుతున్నది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికై ఈ సమావేశం ఇక్కడికి రావడం, ఇక్కడి పద్మశాలి సోదరులు, మా యువకులు, మా కుల బంధువులు అందరూ గజ్వేల్ పట్టణ పద్మశాలి సంఘము, తర్వాత పట్టణ యువజన సంఘము అందరి ఆహ్వానం మేరకు ఈ విగ్రహ ఆవిష్కరణకు పిలవడం, ఇలాంటి కార్యక్రమాన్ని నేను మొట్టమొదటిసారిగా మా గజ్వేల్ పట్టణంలో జరుపుకుంటున్నందుకు, నాతో జరిపిస్తున్నందుకు వారికి నేను కృతజ్ఞుని. అలాగే పద్మశాలి సమాజం మీకు అందరికీ తెలుసు, నాకంటే సీనియర్స్ ఇక్కడ ఉన్నారు. సమాజము మన చేనేత వృత్తి ఎక్కడి నుండి ఎక్కడికి పోతుంది అనేది తెలుసు. ఒకప్పుడు వందల వేల సంఖ్య, లక్షల సంఖ్యలో ఉన్న మన మరమగ్గ చేనేత మగ్గ కార్మికులు, తర్వాత మరమగ్గాలు వచ్చిన తర్వాత సగం మంది చేనేత మగ్గాలు పోయినాయి. అలాగే ఇప్పుడు రాను రాను విదేశీ వస్తువులు, తర్వాత పాలిస్టర్ వ్యవస్థ అవన్నీ వచ్చిన తర్వాత మొత్తం ఏళ్ళ మీద ఊర్లలో వేళ్ళ మీద లెక్క పెట్టేటటువంటి కార్మిక సోదరులు మిగిలిపోయి ఉన్నారు. వారిని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. ఈ సరి అయిన వారికి ప్రోత్సాహం కానీ, తర్వాత ఆదరణ కానీ లేకపోవడం, కష్టజీవి కష్టపడుతూనే ఉన్నాడు కానీ మార్కెట్లోకి పోతే అమ్మకానికి కానీ కొనడానికి కానీ ఏవి కానీ వారికి అందడం సరిగా లేదు. ఒక పద్మశాలి ఇలా బాధపడుతూ ఈ కార్యక్రమాలు ముందుకు ఏదైనా చేద్దామన్నా వారికి చేదోడు వాదోడుగా ఎవరు లేకుండా పోతున్నారు. అలాగే వారి ఇన్ని రోజుల నుంచి కష్టపడి వారి కుమారులను కానీ కూతుర్లు కానీ చదివించుకుంటూ కష్టపడి ఇప్పటిదాకా చదివించుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి ఆసరైతున్నారు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.